Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మరో దినములో దేవుడు మనల్ని ప్రవేశింపచేసి ఈ ఐదు నిమిషాల దేవుని వాక్య ధ్యానంలోనికి మరి అందరినీ దేవుడు ఈ రీతిగా కలుపుట ఎంతో సంతోషకరమైన విషయం. మరి ఈ దినము మనం ధ్యానించుకోబోయేటువంటి మాట గురించి మనం తెలుసుకుందాం. మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం ధ్యానాంశంగా చూద్దాం. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియా పరలోకపు తండ్రి, స్తోత్రముల దేవా, ఇదిగో నా తండ్రి, ఈ విధంగా ఐదు నిమిషముల ధ్యాన వాక్య సమయములో మమ్మల్ని నిలవబెట్టినందుకు స్తోత్రాలు. నిలబడబోతున్న నన్ను కృపచేత జ్ఞాపకం చేసుకుని నీ నోటి బరగా వాడుకోండి, నీ కృపచేత బలపరచండి. అనేక మందికి ఈ మాటలు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా నా మాటలు కాక మీ మాటల నుంచి మీరు సహాయం చేయమని, వినగలుగు వారికి క్షేమమును దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి ఈ దినము మనం ధ్యానించుకోబోతున్నటువంటి ఈ విషయంలో ఎంతో ఆంతర్యము లేదా ఎంతో అద్భుతమైనటువంటి సందేశం దాగి ఉంది. దేవుని యొక్క వాక్యాలు మనం చూస్తే మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి కొన్ని విషయాలు గమనిస్తే పన్నెండు పదమూడు వచనాలలో ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఇంటి వారికి శుభమని చెప్పి, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును. నేటి దినాల్లో ఇల్లులు కట్టబడుతున్నాయి. ఎంత విచిత్రంగా, ఎంత టెక్నాలజీ పరంగా కట్టబడుతున్నాయో అంటే చూపరులను ఆకర్షితులను చేసేంత గొప్పగా కట్టబడుతూ ఉన్నాయి. అంత మాత్రమే కాక వాస్తు అన్ని విధాలుగా సరిపోయేటట్టు కట్టబడుతూ ఉన్నాయి. ప్రతి ఇల్లు వాస్తుకు సరిపోయేటట్టు కట్టబడుతూ ఉంది. ప్రతి ఇల్లు అందరూ మెచ్చుకునేటట్టు కట్టబడుతూ ఉంది. ప్రతి ఇల్లు అందరి ఆకర్ష అందరి దృష్టి ఆకర్షించే విధంగా కట్టబడతా ఉంది. అయితే దేవుని యొక్క వాక్యము ఏం సెలవిస్తుందంటే, సమాధానమునకు యోగ్యమైన ఇల్లు అనేది నేటి దినాల్లో మనం కలిగి ఉన్నామా అన్నది ప్రశ్న. ఇంటి నిండా బైబిల్ వాక్యాలు ఉన్నాయి, ఇంటి నిండా బైబిల్ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇంటిలో సమాధానం ఉందా? చూడండి, దేవుని పిల్లలు కానీ దేవుని సేవకులు కానీ ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటికి సమాధానమును ప్రకటిస్తే ఆ సమాధానమును పొందుకోవటానికి అది యోగ్యమైనదా, అర్హత కలిగినదా?
కుటుంబంలో పేదరికమైన కలిగిన బ్రతకవచ్చు, కుటుంబంలో అనారోగ్యం ఉన్నా పోరాడొచ్చు, కుటుంబంలో ఇబ్బందులున్నా ఆర్థిక సమస్యలున్నా పోరాడొచ్చు. కానీ కుటుంబంలో సమాధానము లేకపోతే బహుశా దానికంటే మరణమే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే సమాధానము లేని కుటుంబము, సమాధానము లేని ఇల్లు ఒక నరకపు నరకపు ప్రపంచం అని చెప్పొచ్చు. ఎందుకంటే సమాధానం లేకపోతే మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, ఎంత వాస్తు ప్రకారం కట్టినా, ఎంత టెక్నాలజీ, ఎంత ఫర్నిచర్, ఎంత మార్బుల్, ఎంత గ్రానైట్ స్పెషల్గా తెప్పించుకున్నటువంటి అనేక రకములైన ఇంటీరియర్ డిజైన్తో నువ్వు ఇల్లు కట్టించుకున్నా సరే, నీ ఇంటిలో సమాధానము అనేది లేకపోతే శ్మశానమే దానికన్నా వంద రెట్లు మేలేమో. సమాధానము లేని ఇల్లు శ్మశానము కంటే బహుఘోరంగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం అందుకే ఇక్కడ ఏం సెలవిస్తుందంటే, ఆ ఇల్లు సమాధానమునకు యోగ్యమైనదైతే ఆ సమాధానం అక్కడ నిలుస్తుంది. ఒకవేళ అది సమాధానానికి యోగ్యం కాకపోతే, దానికి ఆ అర్హత లేకపోతే, దానికి ఆ క్వాలిఫికేషన్స్ లేకపోతే మీ సమాధానం మీ వెంట వస్తుంది. నాదొక ప్రశ్న ప్రేమతో మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ఇల్లు వాస్తుకు యోగ్యమైనదా, సమాధానానికి యోగ్యమైనదా? మీ ఇల్లు అనేక మందిని ఆకర్షించడానికి యోగ్యమైనదా, సమాధానానికి యోగ్యమైనదా? మీ ఇల్లు గొప్పలు చెప్పుకోవటానికి యోగ్యమైనదా, లేదా సమాధానానికి యోగ్యమైనదా? సమాధానానికి యోగ్యమైనది నీ ఇల్లు అయితే ఆ కుటుంబంలో నిత్యము పరలోకపు ఆనందం ఉంటుంది. నీ కుటుంబం ఒకవేళ చూపరులను ఆకర్షించేదిగా మాత్రమే ఉంటే అది ఒక వల్లకాడులానే ఉంటుంది. చూడ్డానికి బాగానే ఉంటుంది, కాసేపు ఏదో నిలబడటానికి బాగానే ఉంటుంది, కానీ దానిలో కుటుంబము కొనసాగించడానికి సమాధానము లేకపోతే ఎంతటి దుర్భరకరంగా పరిస్థితులుంటే సమాధానము లేని వారిని అడిగితే ఆ విషయం ఎరుగుదుము,
Incoming call from Gift identified by Truecaller.
మనం ఎరుగుదుము. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నటువంటి విషయాల్లో అనేక రకాలుగా ప్రతి కుటుంబము సమాధానాలకు యోగ్యమైనదిగా లేదు. ఫిఫ్టీ ఇంచెస్ ఎల్ఈడి టీవీలు ఉన్నాయి. కొన్ని ఇళ్ళల్లో అయితే, ఉన్నతమైన వారి ఇళ్ళలో అయితే చిన్న మినీ హోమ్ థియేటర్ కట్టించుకుంటున్నారు.
భార్యకు భర్తకు సపరేట్ బెడ్రూమ్స్, పిల్లలకు సపరేట్ బెడ్రూమ్స్, ఇంటీరియర్ డిజైన్ అన్ని రకాలుగా బాగున్నాయి. కానీ ఇల్లులో సమాధానానికి యోగ్యంగా లేవు. ఒకరి మాట ఒకరికి వినటం లేదు, ఒకరి నిర్ణయాలు ఒకరు ఏకీభవించటం లేదు, సమాధానం లేదు. తల్లి జాడ పిల్లకు లేదు, పిల్ల జాడ తల్లకు లేదు. ఎవరు టయానికి వెళ్తున్నారు, ఎవరు టయానికి వస్తున్నారు, ఎవరేం తింటున్నారు, ఎవరేం చేస్తున్నారు, ఏమిటన్నా సవినా అవినాభావ సంబంధాలే లేవు నేటి దినాల్లో అనేక ఇళ్లలో. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ ఇల్లు సమాధానానికి యోగ్యమైతే అది ధన్యకరమైన ఇల్లు, లేదంటే అది వల్లకాడుతో సమానమే. కనుకనే ప్రతి దినము మీ ప్రార్థనలలో నా ఇంటికి సమాధానానికి యోగ్యంగా దయచేయండి అని ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. God bless you.